దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదే అదేవాడు అదే వాడు అదే వాడు వాడి ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ కాకుండా స్లోగా చనిపోవాలనుకున్నాడు ఇప్పటికీ యాక్సిడెంట్ అని చూస్తాను

Thanks for watching. Please subscribe our Spy News Live channel.